ప్రయాణం చెప్పాలంటే సుదీర్ఘమైన ప్రయాణం. ఇంకా అప్పటి నుంచి మొదలు పెడితే తెల్లారుతుంది అని చెప్పేసరి కాబట్టి ఇబ్బంది పెట్టను. కానీ క్లుప్తంగా చెప్పాలంటే ఎనీ actor 80sలో మేము ఎంటర్ అయిన తర్వాత వారి దర్శకత్వంలో యాక్ట్ చేస్తేనే కానీ అసలు ఈ ఇండస్ట్రీలో సుస్థిర స్థానం ఉండదు అనే ఒక భరోసా, ఒక నమ్మకం ఉండేది మా అందరికీ. ఆయనతో చేసే అవకాశం నాకు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వచ్చినట్టు బిగినింగ్ 1 or 2 yearsలో ఒక గెస్ట్ విలన్గా మోసగాడు అనే సినిమా చేశాను. ఆ సినిమాలో శ్రీదేవితో డ్యాన్స్ ఉంది కాబట్టి, నువ్వు డ్యాన్స్ బాగా వేయగలవు కాబట్టి ఒక నెగిటివ్ క్యారెక్టర్ అనేది చెయ్యాలని క్రాంతి కుమార్ అడిగితే ఈయన దర్శకత్వంలో చేశాను. కానీ నాకు అది అంత తృప్తి లేదు. ఆయన సినిమాలో ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యారెక్టర్ కావాలి, అది నా జీవితానికి ఒక పునాది కావాలి అని నేను చాలా బలీయంగా కోరుకుంటున్న రోజుల్లో, తప్పిస్తున్న రోజుల్లో చెప్పాలంటే అడవి దొంగ 85 వచ్చింది. అడవి దొంగ ఎంత పెద్ద